ఒక లెవెల్లో అవుతుంది ఆకలి. అటు ఇటు తిరిగి ఇప్పుడే వచ్చా ఇంటికి. మటన్ వండేద్దాం. ఆనియన్ కట్టింగ్, దీన్ని చిన్న కట్ చేయాల్సిన పని లేదు, బాదటమే ఆ పని. ఎంతో ముఖ్యమైన ఉల్లిపాయలు కోసే టైం అయిపోయింది కాబట్టి మసాలాలు వేసేసి ఉల్లిపాయలు టమాటాలు వేసి అవి వేగిన తర్వాత మటన్ వేసి మూత పెట్టేస్తే కుక్కర్ చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోయింది. ఆయిల్ తెలుసుగా, చీమ తలకాయ అంతా, ఒక్కోసారి అది కూడా వేయను. ఓకే, స్ప్రే కొట్టేసాం ఆయిల్. ఈ సామాన్లు అన్నీ స్టాండర్డే. స్టోన్ ఫ్లవర్, రాయి పువ్వు. మన శాండీ దీపా దగ్గరికి వెళ్ళాం కదా, ఫ్రెష్ కరేపాకు ఇచ్చారు. ఉల్లిపాయలు వేసేద్దాం. ఇది బాగా మిక్స్ చేయాలి, కలిపేద్దాం. ఆగు. ఆయిల్ వేయం కదా, టమాటాలు నలపకపోతే ఉల్లిపాయలు మాడిపోతాయి, టమాటాలు ఏమో పైన ఉడుకుతాయి. అదనమాట. చేతులు కాలుతాయి, కొంచెం చూసుకొని చేయండి. నద్ది జ్యూస్ కారిపోవాలి ఇక్కడ. ఇదే మిక్స్లో ఒక గుప్పిడి ఉప్పు వేయాలన్నమాట. ఇప్పుడు చెప్పండి, ఒక లెవెల్లో అవుతుంది ఆకలి. మటన్ ఇంకా వేయలేదు, అది ఉడికేలోపు ఒక ఫ్రూట్ తిందాం. అయితే మొన్న ఈ మధ్య కొన్ని వీడియోలు అవి చూస్తున్నా, కొన్ని దేశాల్లో మన మీద టార్గెట్ ఎక్కువైంది, టార్గెట్ ఎక్కువైంది, ఇట్లా టార్గెట్ చేసి కొడుతున్నారు లేకపోతే చంపేస్తున్నారు అని చెప్పి న్యూస్ వింటున్నా. అన్నిటికన్నా ముఖ్యం, మొన్న ఒక షార్ట్ వీడియో చేశాను, మీరు చూసారో లేదో నాకు గుర్తులేదు, కానీ self defense అది చాలా ముఖ్యం. బయట తిరిగేటప్పుడు pocket knife అనేది ఒకటి అలవాటు చేసుకుంటే మంచిది. దీని అవసరము అంత తొందరగా ఎవరికి రాకూడదు అని కోరుకుంటున్నాను. దీని అవసరమే వచ్చి ఇది మీ దగ్గర లేకపోతే దీన్ని వాడాల్సిన అవసరం మళ్ళీ జీవితంలో ఎప్పుడూ రాదు. అంటే నేను అన్నదేందో అర్థమైందా మీకు? రెస్ట్ ఇన్ పీస్లోకి వెళ్ళిపోతారనమాట. అది self defense is top priority. మనల్ని మనం కాపాడుకోలేకపోతే ఇంకెందుకు చెప్పు.
గ్రేప్ ఫ్రూట్ కొంచెం పుల్లగా ఉంటుంది, కొంచెం స్వీట్గా ఉంటుంది. Sweet and hot mix. ఈ వైట్ది కూడా తినాలి చెప్పాను గుర్తుందా? కానీ నాకు ఇప్పుడు తినకొద్ది కావట్లేదు, తీసేస్తా. అనిపిస్తుంది కదా ఒక్కోసారి ఒకటి తినాలి ఒకటి తినకూడదని. అల్లే దాని సంగతి మర్చిపోయినట్టున్నాం. స్వీట్గా ఉంది. అందులో మటన్ వేసేద్దాం. మంచిగా ఉడికిపోయింది. ఫ్రై లాంటి దానికి చేయాలంటేనేమో ఉల్లిపాయని సన్నగా కొయ్యాలి. మనం ఫ్రైలు చేయం తెలుసుగా, పులుసులే. పులుసులకి ఎప్పుడైనా సరే ముక్క మందంగా లావుగా ఉండాలి. ఉల్లిపాయలు నేను అనేది మటన్ ఎట్టేసుకుంటారా మీ ఇష్టం. మంచిగా కడిగి ఫ్రెష్గా ఉంది మటన్. ఈ వైట్ లేయర్లు అంతా కూడా ఫ్యాట్, అందుకనే ఆయిల్ వేయను. ఇప్పుడు మంచిగా ఉడకాలి ఇక్కడ ఒక 15 నిమిషాలు, 10 నిమిషాలు 15 నిమిషాలు మంచిగా ఉడికిన తర్వాత అప్పుడు దీంట్లో అల్లం చిన్నులపాయ పేస్టు, వేరే ఆ మసాలా ఈ మసాలా అన్నీ వేస్తాం అనమాట. ఇప్పుడు టైము సాయంత్రం 7 అవుతుంది. నిన్న మధ్యాహ్నం తిన్నా, ఇప్పుడు దాకా మళ్ళీ ఏం తినలేదు. మామూలుగా కాదు ఆకలి. అది ఉడకాలంటే ఇంకో గంట పట్టింది. ఆ గంటలో ఇంకేనే తింటాము. మొన్న అంతరిక్షంలో నుంచి భూమి మీదకి పడ్డ ఉల్కని చూపిస్తే నా దగ్గర ఉన్న ఉల్క చూపిమని కొంతమంది అడిగారు. ఇదిగో ఇది ఎప్పుడో 2 కోట్ల సంవత్సరాల నాడు భూమి మీద పడింది అని ఒక అంచనా. ఆ టైంలో చాలా ముక్కలు పడ్డాయి, అందులో ఒకటి ఇది. నాకు ఎక్కడిది అంటే అరిజోనా స్టేట్లో, అరిజోనా రాష్ట్రంలో 2015-16 టైంలో అక్కడ తిరుగుతూ ఉంటే ఒకసారి అక్కడ ఒక ఫెయిర్ అవుతుంది. ఈ గ్రహాలకు సంబంధించినవి ఇటువంటి చాలా రేరు రేరు ఈవెంట్ అనమాట. మనం అక్కడ తిరుగుతూ ఉంటాం కదా, అది కనపడింది. వెళ్తే ఈ ముక్క అమ్ముతున్నారు. ఒక్కొక్క ముక్క $400 నుంచి $1,00,000 దాకా ఉంది. $400 అంటే 32,000 దీని వాల్యూ అదనమాట. అప్పుడు తీసుకున్నా.
మనము బయట తిరుగుతూ ఉన్నప్పుడు మనం ఎంత భయపడితే అవతల వాళ్ళు మనల్ని అంత భయపెడతారు. ఎప్పుడన్నా భయపడకూడదు. భయం వేరు, డేంజర్ వేరు. డేంజర్ అంటే జరిగిపోతుంది, భయం అంటే జరిగిద్దా లేదా అనేది భయమైన మైండ్ అనమాట. అట్లా ఎప్పుడు ఉండకూడదు. భయం నాస్తి, షో నో ఫియర్. భయపడితే పిల్లి కూడా పులికి మళ్ళీనే కనపడుతుంది. వోల్ఫ్ లుక్స్ బిగ్గర్, తోడేలు పెద్ద పులికి మళ్ళీ కనపడుతుంది భయపడితే. చిన్న చిన్న వాటికి భయపడకూడదు ఎప్పుడైనా సరే. స్టేట్ ఆఫ్ మైండ్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి. మనమే భయపడితే మన పక్కన వాళ్ళు ఇంకా ఎక్కువ భయపడతారు కదా, మనతో పాటు ఉన్న వాళ్ళు. కొంతమంది తుపాకులు అవి కూడా పెట్టుకుని తిరుగుతూ ఉంటారు, ముఖ్యంగా వెస్టర్న్ కంట్రీస్, ఇటువంటి దేశాల్లో. అటువంటి వాళ్ళ దగ్గర కత్తులు పనిచేస్తాయి అంటే పనిచేయవు. ఎప్పుడైనా సరే గన్ అనేది అల్టిమేట్ డిఫెన్స్ అనమాట. కత్తి అనుకో, ఇప్పుడు తుపాకీతో తీసుకొచ్చిన వాళ్ళని కత్తితో ఏం చేయలేవు. కానీ అట్టని చెప్పి అందరినీ గన్స్ పెట్టుకోమని తిరగమని అనట్లేదు. అది కొనుక్కునే వాళ్ళు కొనుక్కోగలుగుతారు, లేని వాళ్ళు లేరు. అట్లీస్ట్ మనం చేయగలిగిన దాంట్లో చిన్నది జేబులో కత్తి ఉండటం, సెల్ఫ్ డిఫెన్స్, అన్లిమిటెడ్ ఏమో, బుల్లెట్లు అయిపోతాయన్న భయం ఉండదు, ఒక అడ్వాంటేజ్. ఇంకొంచెం ఉడకాలి. ఉడికిన తర్వాత అప్పుడు మసాలాలు వేద్దాం. ఈ ఖర్జూరకాయల్లో చాలా రకాలు ఉంటాయి, కానీ దీని పేరు మెడ్ జూల్, మెడ్ జూల్ రకం అనమాట. బెస్ట్ క్వాలిటీ, ప్రపంచం మొత్తం మీద బెస్ట్ క్వాలిటీ. కాలిఫోర్నియాలో కూడా పండుతాయి చాలా. ఇవి ఉంటాయి టేస్టు ఎక్కువ మెత్తగా ఉండవు, ఎండిపోయిన ఖర్జూరకు మళ్ళీ గట్టిగా ఉండవు, మధ్యలో చూవి నములుతానికి బాగుంటుంది. చక్కెర పాకంలో మంచి బెల్లం, చక్కెర బెల్లం కలిపి ఒక పాకం తీస్తే క్యారమిల్ స్మెల్ ఉంటుంది చూసారా, తింటుంటే ఎలా ఉంటుందో అట్లా ఉంటుంది ఇది. ఒక్కోసారి 4-5 రోజులు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయినప్పుడు నేను నాతో పాటు ఉండే బ్యాక్ ప్యాక్లో ముఖ్యంగా ఉండే ఫుడ్స్లో ఖర్జూరా ఒకటి, వీటితో పాటు డ్రై ఫ్రూట్స్ అవి ఉంటాయి, అంటే నట్స్, జీడిపప్పు, బాదం పప్పు ఎక్కువ రోజులు ఉంటాయి కదా, క్యాన్డ్ ట్యూనా, వాటితో పాటు అన్నిట్లో కల్లా ముఖ్యంగా ఉండేది ఖర్జూరకాయలు. నెలల తరబడి ఉంటాయి పాడవకుండా, ఫ్రిడ్జు బిజ్జు ఏం అవసరం లేదు. ఒక్కొక్క ఖర్జూరకాయలో 60 క్యాలరీస్ ఉంటాయి, 30 గ్రాముల షుగర్ ఉంటుంది, చాలా హెవీ షుగరు కానీ మంచిదే.
ఇవి బాడీలోకి ఎనర్జీని ఒకటేసారి రిలీజ్ చేయవు, కొంచెం కొంచెం రిలీజ్ చేస్తాయి అనమాట. అది అడ్వాంటేజ్ డేట్స్. మ్యాంగనీస్, పొటాషియం మూలాన బ్లడ్ ప్రెషర్ తగ్గిద్ది. ఇటువంటి ఉపయోగాలు మినరల్స్ కూడా ఉంటాయి దీంట్లో. ఐరన్, కాపర్ ఉందని చెప్పి మొన్న కామెంట్స్లో కొంతమంది సరదా కామెంట్లు పెడుతున్నారు, కాపర్ కూడా ఉంటుంది, గోల్డ్ కూడా ఉంటుందని. కాపర్ ఉంటుందిరా బాబు, తెలుసుకుంటే మంచిదని చెప్తున్నా. కానీ మొన్న ఫీనిక్స్లో చాలా తిరిగాం మీటియోరు. దానికి నేను ఫస్ట్ టైం వెళ్ళింది 2017లో, 2016 మర్చిపోయా. అది ఉంటుందని మాకు తెలియదు. రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే మీటియోర్ క్రేటర్ అని పెద్ద బోర్డు ఉంది 2016లో. మీటియోర్ అంటే నాకు తెలుసు, పైనుంచి భూమి మీదకి పడే ఉల్క. క్రేటర్ అంటే పెద్ద బొక్క. ఇదేంట్రా మీటియోర్ క్రేటర్ అంటున్నాడు, కొంపదీసి ఉల్క పడిన బొక్క ఏమైనా ఉందా అని చెప్పి వెళ్తే ఫస్ట్ టైం కళ్ళతో చూసినప్పుడు భలే అనిపించింది, అమ్మో ఇట్టుంటుందా ఉల్క పడితే అని చెప్పి. మసాలాలు వేసేద్దాం. Okay, all set. ఇంట్లో చేసిన అల్లం చిన్నులపాయ పేస్ట్. దీంట్లో అల్లము, చిన్నులపాయ, ఉప్పు, పసుపు, 4 ఐటమ్స్ ఉంటాయన్నమాట. ధనియాల పొడి, కారం, స్పూన్ల లెక్క నాకు తెలియదు, నాకు తెలిసింది గుప్పిళ్ళ లెక్క. కొంచెం చాలులే. అంతే, ఈ రెండే, నేను ఇంకేం వేయను. అల్లం చిన్నులపాయ, ధనియాల పొడి, కారం. కొంతమంది గరం మసాలా అది వేసుకుంటారు, నేను అయ్యా. ఏంటి రెడ్ అయిందా? ఇంకొంచెం కారం పట్టిద్ది, ఇంకొంచెం పట్టిద్ది కారం. దీన్ని మళ్ళీ ఒకసారి తిప్పాలి. ఇప్పుడే వాటర్ పోయకూడదు. ఎప్పుడైనా మసాలాలు వేసిన వెంటనే వాటర్ పోస్తే ఆ ఫ్లేవర్స్ వాటర్లో మొత్తం కలిసిపోయి అంత అంత బాగోవు. మసాలా ఏగాలి ఎప్పుడైనా సరే, వేడికి ఉడుకుబట్టాలి ఏ మసాలా అయినా సరే. తర్వాత కొంచెం అయిన తర్వాత ఇందులో వాటర్ పోద్దాం, ఒక 5 నిమిషాలకి వాటర్ పోద్దాం. ఇంకొన్ని పోయాలనుకుంటా, మంచి పులుసు రావాలి కదా.
ఇంకోటి ఏంటంటే సెల్ఫ్ డిఫెన్స్ గురించి, మనము భయపడితే నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేము. సెల్ఫ్ డిఫెన్స్కి నిర్ణయం ఇమీడియట్గా భయంలో తీసుకునే నిర్ణయము ఎప్పుడైనా తప్పు చేస్తామన్నమాట. అందుకని అలా తీసుకోకూడదు. ఎమర్జెన్సీ వస్తే పోలీసులకు ఫోన్ చేయడంలో తప్పు లేదు. పోలీసులు రావడానికన్నా ముందు పిసుక్కుంటూ కూర్చోకూడదు. ఆ లోపు పోలీసు ఎవరు అంటే మనం. మొన్న ఎడారిలో తిరగడానికి వెళ్ళాం కదా, అక్కడ ఆ నాగజముడు బ్రహ్మజముడు చెట్లకి కొన్ని చెట్లకి కాసిన కాయలు. సెప్టెంబర్ అక్టోబర్ వచ్చిందంటే ముళ్ళు ఉంటాయి, అన్నీ క్లీన్ చేసి తీసుకోవాలి, లేకపోతే చేతుల నిండా దిగుతాయి ఇట్లా. అసలు ఇవి ఉంటాయి ఈ టేస్టు పండించినవి కాదు కదా, ఎడారిలో న్యాచురల్గా పెరిగినాయి కదా, సూపర్ టేస్ట్ ఉంటాయి అసలు. మీరు తిన్నారా ఇటువంటి ఎప్పుడన్నా? మన ఇండియాలో కూడా ఉన్నాయి. నేను ఇంతకుముందు ఒక షార్ట్ వీడియో పెడితే రాయలసీమ సైడు ఈ నాగజముడు బ్రహ్మజముడు చెట్లకి ఇటువంటి కాయలు ఉంటాయి అని చెప్పి మేము తిన్నామని చెప్పి చాలామంది పెట్టారు. ఏం స్వీట్ రా బాబు అసలు. గింజలు గట్టిగా ఉంటాయి, నమలలేము, మింగేయాలి. ఫ్లెష్ ఏమో దానిమ్మకాయ, పుచ్చకాయ, ద్రాక్షకాయ మూడింటిని మిక్స్ కొడితే ఒక టేస్ట్ ఎలా ఉంటుందో ఇది అంతే ఉంది. పోయిన సంవత్సరం మీద ఈ బాగున్నాయి. వాతావరణం తేడా, సూర్యారావు డిసైడ్ చేస్తాడు అన్నీ. మటను మూత పెట్టేయచ్చు అనుకుంటే ఒకసారి ఉప్పు కారం చూసి మూత లాగా దింగి ఉడికింది. ఉడకటం అంటే ప్రెషర్ కుక్కర్ పెట్టేయచ్చు అనమాట. ఒకసారి ఉప్పు కారం చూద్దాం వాడు. అది అలవాటు అయిపోయిన చేతు, ఏ గుప్పిడికి ఏది కరెక్ట్ పడాలో.
24 మినిట్స్. ఇక దానిపైన అది చేసుకుంటూ ఉంటుంది. ఈలోపు కామెంట్లు చూస్తాను నేను వెళ్ళి. కామెంట్లు ఫుల్ పెడుతున్నారు అసలు. వీడియోలో ఎప్పుడు తింటానే ఉంటాడని అనుకుంటుంటారు కదా. ఆకలి అవుతుంది మరి, నన్ను ఏం చేయమంటారు? ఆ బెట్టింగ్ యాప్స్ వాళ్ళు ఇప్పటికీ కూడా ఈమెయిల్స్ పెడతానే ఉంటారు నాకు, అన్ని డబ్బులు ఇస్తాం, ఇన్ని డబ్బులు ఇస్తాము, మా ప్రోడక్ట్ని మా యాప్ని ప్రమోట్ చెయ్యి అది ఇది అని చెప్పి. Shiva Tube is not for sale. ఇంట్లో ఒక్కడనే ఉన్నప్పుడు కత్తి, మంచి కత్తి ఒకటి పట్టుకొని అన్ని రూములు, బయట హాలు, బ్యాక్ యార్డు మొత్తం ఒక రౌండ్ ఫాస్ట్ ఫాస్ట్గా ఇట్లా డ్రిల్ చేస్తానన్నమాట. అంటే మాక్ డ్రిల్ అంటే ఎమర్జెన్సీలో ఎలా బిహేవ్, మనం ఎలా నడుచుకోవాలి అనేది అలా ప్రాక్టీస్ అవ్వాలి. ఎంతటి వాళ్ళైనా సరే ప్రాక్టీస్ లేకపోతే, మైండ్ స్ట్రాంగ్గా లేకపోతే చిన్న విషయాలకి కూడా ఎప్పుడైతే భయపడతామో మనం నిర్ణయాలు తీసుకోలేము. మనం చేస్తాము అని అనుకుంటాం కానీ ఎప్పుడైతే మైండ్ షాక్లోకి వెళ్తుందో చాలా విషయాలు మర్చిపోతాం. అలాంటివన్నీ పోవాలి అంటే ట్రైన్ అవ్వాలన్నమాట. ఇంకోటి ఏంటంటే హాస్పిటల్స్. ఇప్పుడు ఎమర్జెన్సీ అయిందనుకో, మనము ఇండియాలో 108, యూఎస్లో 911కి ఫోన్ చేస్తే అంబులెన్స్ మన దగ్గరికి వచ్చేస్తుంది కదా. కానీ ఒక్కోసారి మనమే వెళ్ళాల్సి వచ్చిందనుకో, మనకు నియరెస్ట్ హాస్పిటల్ ఎంత దూరంలో ఉంది, ఎన్ని సిగ్నల్స్ ఉన్నాయి, ఎటు నుంచి వెళ్తే కరెక్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు అనేదంతా కూడా క్యాల్కులేట్ చేసుకొని ఉండాలి. ఎప్పుడైనా 5 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి ఏ పనిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, తింటన్నా, ఏం చేస్తున్నా, సడన్గా హాస్పిటల్కి వెళ్ళిపోవాల్సి వస్తే ఏం చేయాలి అంటే, నాది నేను అనుకుంటా ఒక టైంలో ఫలానా ఈరోజు ఈ టైంకి వెళ్దామని చెప్పి అలారం పెట్టుకుంటా. 10 గంటలకో 11ంటికో మధ్యాహ్నం ఎప్పుడో పెట్టుకుంటాను. ఎప్పుడైతే అలారం వచ్చిద్దో నేను ఏ పని మీదన్నా ఉండని అక్కడి నుంచి స్టార్ట్ చేసి బండి తీసుకుని హాస్పిటల్కి వెళ్ళిపోతా. ఫస్ట్ హాస్పిటల్ లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదు, కానీ మనం ఎలా మనం అనుకున్నది అనుకున్నట్టు పని చేసుకోగలుగుతున్నామా? ఇప్పుడు ఇంత సీన్ అవసరమా అంటే అవసరమే. మీదకు వస్తే కానీ తెలవదు పరిస్థితి ఎవరికైనా. అప్పుడు దానికి కూడా రెడీ అయి ఉండాలన్నమాట. అయిపోయింది. ఓకే, కొంచెం ఆయిల్ వచ్చినట్టుంది. ఈ ఆయిల్ తీసేద్దాం, యానిమల్ ఫ్యాట్. Okay, ready. కొత్తిమీర టేస్టే వేరే. ఇది ఇట్లా ఉండాలి పులుసు అంటే. యా, లైట్ మూలాన ఎల్లో కనపడుతుంది.
Okay, ready, attack. ఉల్లిపాయలు. అదనమాట. అసలే మటన్ అంటే ఇష్టం, ఆకలి మీద ఉంటే ఉంటుంది అసలు మటన్ టేస్టు. మామూలు ఆకలి కాదు రో. ఏమనుకున్నారు ఇంట్లో? అదృష్టం ఉండాలి తినగలగటానికి. కోటి రూపాయలు ఇస్తాము మటన్ తినటం మానేయమంటే తెలుసుగా, బొంగు కూడా ఒప్పుకునేది లేదు. ఉన్నది ఒకటే లైఫ్, ఎంజాయ్ చేయటం రావాలి. ఈ మధ్య కొన్ని కామెంట్స్లో చూసా, ఈ మధ్య మరీ కారం ఎక్కువ తింటున్నావు ఆపేస్తే మంచిది అని. నేను కారము చికెను మటను లాంటివి తిన్నప్పుడే తింటా. చికెను మటను ఎన్నిసార్లు తింటాను అదనమాట. ఇప్పుడు వెళ్ళి తెలుసుగా ఏం చేస్తాను, పాత సినిమా తెలుగు కామెడీ బిట్లు చూస్తా తెలుగు. ఈ ఫ్రిడ్జ్లో ఉన్న మటనే ఆస్ట్రేలియా నుంచి వచ్చిన ఈ ఫ్రోజన్ మటనే ఇట్లా ఉంటే, అప్పుడే ఫ్రెష్గా వేసేసిన మేకని గనక ఈ స్టైల్లో వండితే బా ఒక లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు మంచిగా ఇది తినేసి పడుకుంటే రేపు పొద్దున్న లేస్తాను, రేపు మధ్యాహ్నం లేస్తాను, సాయంత్రం లేస్తాను, ఏదో ఒకటి ఫుల్గా తిని హైబర్నేషన్లోకి వెళ్ళిపోదాం. సరే కానివ్వండి, మరి నేను ఫినిష్ చేసేస్తాను.